ప్రస్తుతం
ప్రజెంట్ సీసీ రోడ్ నడుస్తుంది ఇది సీసీ యార్డ్. తర్వాత ఒక ఎర్నింగ్ సెక్షన్. సో మహాలక్ష్మి స్కీమ్ కింద టాయిలెట్ బ్లాక్ వచ్చింది, టాయిలెట్ బ్లాక్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది.
అదే అంటే మామూలుగా ఇది సంక్రాంతి
ఎక్కడ సార్ టాలెంట్
లేడీస్ కొత్త టాయిలెట్.
స్పెషల్స్ ఒకటి ఆపరేట్ చేస్తున్నాం. సంక్రాంతి స్పెషల్స్ సంక్రాంతి సందర్భంగా సుమారుగా ఒక ఫోర్ హండ్రెడ్ బస్సెస్ ప్లాన్ చేశారు. అంటే మన జిల్లా నుంచి ముఖ్యంగా హైదరాబాదు, హైదరాబాద్ టు suryapeta, హైదరాబాద్ టు మిర్యాలగూడ, నల్గొండ రోడ్డు భద్రతా వారోత్సవాలు స్టార్ట్ అయ్యాయి.
అవకాశం ఉంటుంది, అవకాశం.
చేసిరా మరి కాడ?
ఈ బస్సులు వచ్చిన కొద్దీ, సిబ్బంది వచ్చిన కొద్దీ కొంత పెంచే ప్రయత్నం చేస్తాం.
స్టార్ట్ చేశాము నిన్న డిటిఓ గారు వచ్చారు. అదే అదే ఆ, అదే ఇప్పుడు మళ్ళీ పెంచుతారా మళ్ళీ రూట్ల
క్యాన్సిల్ అయింది పబ్లిక్ లేక. సో ఇప్పుడు అంటే పెంచడం అని అంటే పెంచడానికి బస్సు ఒకటి కావాలి, రెండోది drivers, man power.
మ్యాన్
So drivers recruit అవుతుంది. అది అయిన తర్వాత కొంత ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ పెంచే ప్రయత్నం చేస్తాం. అంటే క్యాన్సిల్ అయినవన్నీ ఒక్కసారిగా పెంచలేము.
అదే ఆదాయం వచ్చే దిక్కు ఎక్కడ రూట్ ఉంటుందో.
ఆదాయం వచ్చే రూట్స్లలో కొంత పెంచాలి. ఫోర్ హండ్రెడ్ బస్సెస్ మనం ప్లాన్ చేసాం. అంటే పది, పదకొండు, పన్నెండో తారీఖుల్లో రోజుకు మనకు వంద నుంచి నూట ఇరవై బస్సులు అదనంగా బస్సులు సంక్రాంతి ట్రాఫిక్ని క్లియర్ చేయడానికి మనం నడపడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ పుణ్యక్షేత్రాల గట్రా ఏమైనా పంపుతారా సార్ మీరు స్పెషల్గా?
స్పెషల్స్ అంటే ఇప్పుడు మనం బీఓసి మీద ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ ఇది వస్తే మనం బస్సులు వేస్తాం.
ఇంకా ఇక్కడ దురాయిపల్లి ఉంది, దానికి ఏమైనా
దానికి అప్పుడు అది అది ప్రత్యేక
అప్పుడు
జాతర
జాతర స్పెషల్స్, జాతరకి
అదే టైం అదే టైం ఉంది కదా.
జాతర స్పెషల్
అది ఎవ్రీ ఇయర్ వచ్చినట్టు మనం ఆడ వేరే డిపోస్ నుంచి కూడా కొన్ని బస్సులు తెప్పించి ఇక్కడ తిప్పడం జరుగుతుంది. Okay sir. Okay sir. మీరు ఆంధ్రజ్యోతి మీరు?
అని.